Janam TV Telugu వార్తలకు స్వాగతం. కేసిఆర్ బాక్స్ బద్దలైతుంది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్. తెలంగాణలో బీజేపీ యాత్ర చేస్తుంటే ముఖ్యమంత్రి కేసీఆర్ అసెంబ్లీలో ఉన్నా కూడా దృష్టి మాత్రం ఇక్కడే ఉంది అని ఎద్దేవా చేశారు. త్వరలోనే కేసీఆర్ గడి బద్దలు కొట్టేందుకు తెలంగాణ అమరవీరులను స్ఫూర్తితో ముందుకు సాగుదామని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు నియోజకవర్గంలో కొలనుపాక, రేణికుంట గ్రామాల్లో తెలంగాణ సాయుధ రైతాంగ అసువులు బాసిన ఆరుట్ల కమలాదేవి, ఆరుట్ల రామచంద్రారెడ్డి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. చింతలపూరి రామరెడ్డి విగ్రహానికి కూడా పూలమాల వేసి నివాళులర్పించారు బండి సంజయ్. ఈ సందర్భంగా నిర్వహించిన సభలో బండి సంజయ్ మాట్లాడుతూ కేసీఆర్ పైన నిప్పులు చెరిగారు. తెలంగాణ విమోచన దినోత్సవం అధికారికంగా నిర్వహించాలని ప్రభుత్వం ఒత్తిడి పెంచేందుకు 2 రోజుల యాత్రను ప్రారంభించినట్లు బండి సంజయ్ తెలిపారు. ఈ యాత్ర యాదాద్రి భువనగిరి జిల్లా నుండి ప్రారంభమై నిజామాబాద్ జిల్లా ఇందూరు ముగుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో హిందూ రాజ్యస్థాపనే లక్ష్యంగా ముందుకు సాగుతుంది. కేసీఆర్ రైట్ లెఫ్ట్ ఉన్న నాయకులు అంతా కూడా తెలంగాణ ఉద్యమ ద్రోహులు ఉన్నారు. కేసీఆర్ గడిబద్దలు కొట్టే సమయం వచ్చింది, అది ఒక బీజేపీ పార్టీకే సాధ్యమని అన్నారు. మరిన్ని వార్తల కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్ మరియు షేర్ చేయండి.
జోహార్ ఆరుట్ల దంపతులకు, జోహార్ ఆరుట్ల దంపతులు.
అట్లా కమలాదేవిలాగా ఎదగాలి నువ్వు మరి.
అది పేరు అనేది మొత్తం అదే అయిపోతుంది.
కార్యకర్త సోదరులు ముందుకు రావాలి వేదిక.
జై జై మాతా, జై జై మాతా. బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం.
జోహార్ అమర వీరులకు.
కేసీఆర్కి బాక్సులు బద్దలవుతున్నాయి. కేసీఆర్ అసెంబ్లీలో కూడా దృష్టి అంతా ఇటే ఉన్నది. భారతీయ జనతా పార్టీ యాత్ర స్టార్ట్ చేసింది, ఏమో జరుగుతుందని చెప్పి కేసీఆర్ అసెంబ్లీలో కూడా దృష్టి అంతా ఇటే ఉన్నది. ఇంటెలిజెన్స్ అంతా రిపోర్ట్ ఇస్తా ఉన్నారు. ఏడికాడిగా అందరు సిద్ధంగా యుద్ధానికి అయితే ఈ రోజే ప్రారంభించిన యుద్ధం, ఈ రోజే ప్రారంభించిన యాత్ర, ఇంకా యాత్రలు ఇంకా చేస్తున్నాం. ఈ స్వాగతం పడడానికి లేదు. కేసీఆర్ బాక్సులు బద్దకొట్టడానికి మీ ఇప్పుడు ఉత్సాహం చాలు. ఆ ఉన్న తడికాల మొత్తము ఇవాళ ఇస్లాం మొత్తం నాటకపోయింది, ఎంఐఎం పార్టీ మొత్తం నాటకపోయింది, ఇస్లాం మొత్తం ఓటు బ్యాంకు రాజకీయాలన్నీ కేసీఆర్ మెదట్లో నాటకపోయినాయి. కాబట్టి ఒక్కసారి మనమందరం సంఘటితం కావాల్సిన అవసరం ఉంది, మనందరం కూడా ఐక్యతను ప్రదర్శించాల్సిన అవసరం ఉంది. ఇలా ఏడికైనా బ్రహ్మరథం పడుతున్నారు, తమ్ముళ్ళందరూ ఉత్సాహంగా వస్తున్నారు, భారత్ మాతాకి జై అంటున్నారు, వందే మాతరం అంటున్నారు, జై శ్రీరామ్ అంటున్నారు. ఈ నినాదాలు రాబోయే రోజుల్లో ఈ కేసీఆర్ యొక్క గడిన బద్దలు కొట్టి కేసీఆర్ యొక్క అరాచకాలు సమాప్తం చేసి రాబోయే రోజుల్లో ఈ తెలంగాణ గడ్డ మీద, ఈ తెలంగాణ గడ్డ మీద, ఈ గోల్కొండ కిల మీద కాషాయపు జెండాను రెపరెపలాడించి 2023లో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ చింతలపూడి రామరెడ్డి గారి యొక్క గ్రామం ఏదైతుందో ఇలాంటి అనేక గ్రామాలు ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి. ఆ అమరుల త్యాగాల ఫలితంగానే, ఆ అమరుల స్ఫూర్తి తెలుసుకొని మొన్న మలిదశ ఉద్యమం చేసినాం. అనేక మంది విద్యార్థి అమరులు త్యాగాలు చేశారు, అనేక మంది పేద ప్రజలు ఆత్మ బలిదానం చేశారు. ఏ ఒక్క డబ్బున్నాడు కేసీఆర్ కుటుంబము, కేసీఆర్ సంతానం సంబంధించిన వ్యక్తులు కానీ ఎవడు ఆత్మ బలిదానం చేయలే, ఎవడు అరెస్ట్ కాలే, ఎవరి మీద కేసులు లేవు, ఎవరు చేరుకోలే. కానీ ఇలా రాజభోగాలు అనుభవించు రాజ్యాధికారి చలాయన చేస్తూ మన మైనార్టీ సంతుష్టీకరణ విధానంతో తెలంగాణ మళ్ళీ బీజేపీ వస్తున్నది, బీజేపీ ముందుకు వస్తున్నది, మన హిందూ రాజ్యం కోసం తాపత్రయపడుతున్నాడు. నేను సవాల్ చేస్తున్నా, ఈ రోజు సవాల్ చేస్తున్నా, ఇవాళ బైరాన్పల్లిలో ఆత్మ బలిదానం చేసింది హిందువులే, ఇలా పర్కాలలో ఆత్మ బలిదానం చేసింది హిందువులే, ఈ రేణుకుంట గ్రామంలో ఆత్మ బలిదానం చేసింది హిందువులు అన్న విషయాన్ని ఒక్కసారి కేసీఆర్ గుర్తుంచుకోవాలి. అందుకే మా మోత్పలన్న మా శోభక అనుమానం కేసీఆర్ సంగతి.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.